ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రౌ రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే ఈ జన సమూహమందు ఎందరో ఎందరో జన్మ జరా మరణ సముద్రాన్ని దాటివేయాలి అనే కోరిక కలిగిన వారయ్యుండి వివిధ రీతుల అనేక రకాలైనటువంటి ఆలోచనలతో దృష్టులతో కూడి ఉన్నవారే అవుతూ ఉన్నారు అని చెబుతూ, సంసారాన్ని దాటటం యందు హేతువు కారణము వనవాసము కాదు, స్వదేశంలో నివసించడము కాదు, కష్టములతో కూడినటువంటి తపశ్చర్యలు కావు, కర్మలను వదిలిపెట్టడము కాదు, కర్మలను ఆశ్రయించడం కూడా కాదు. సత్కర్మ తపస్సు క్రియలు వాటి చేత సిద్ధి పొందినటువంటి ఆ పేరు ప్రతిష్టలు, మరి వచ్చినటువంటి లాభాలు ఐశ్వర్యాలు, మహనీయుల ద్వారా దేవీ దేవతల ద్వారా పొందినటువంటి వరాలు శాపాలు కూడా మొదలైన సామర్థ్యము మొదలైనటువంటి విచిత్రమైనటువంటి ఫల సమూహము కూడా ఈ సంసారాన్ని దాటడానికి కారణము కానే కావు. తా అంటే తన యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో సత్తు చిత్తు ఆనందమైనటువంటి ఆత్మస్వభావం నందు స్థితి కలిగి ఉండడమే కదా సంసార తరణముకి మొదటి కారణమై ఉన్నది. అటువంటి ఆత్మస్థితి అయితే మనసు దృశ్యమునందు ఏమాత్రము కూడా సంగత్వం లేకుండా సంసక్తము కాకుండా ఉన్నప్పుడే లభిస్తుంది. కాబట్టి ఎవని మనస్సు అయితే దృశ్యమునందు సంసక్తము కాకుండా ఉంటుందో, అంటే దృశ్య సంబంధమైన విషయాల యందు తగులుకోకుండా ఉంటాడో అతడు మాత్రమే సంసార సముద్రాన్ని దాటివేసిన వాడే అవుతాడు కదా. ఎవడైతే దృశ్యమునందు సంసక్తము కాని, అంటే దృశ్యమునందు ఏమాత్రము సంగస్థితి లేనటువంటి మనస్సు కలిగి ఉంటాడో అటువంటి మననశీలునకు ఎలాగంటే ఎల్లప్పుడూ కూడా సంగము పట్ల ఈ యొక్క సమాజము దృశ్యము వాటి పట్ల మనసు లేకుండా ఉంటాడో, కేవలము మన మననశీలుడైనటువంటి మనుజుడు వాడే కదా జీవన్ముక్తుడు. అటువంటి జీవన్ముక్తుడు సమస్తమైనటువంటి కార్యాలను చేస్తున్నప్పటికీ చేయకుండా ఉన్నప్పటికీ కూడా ఇంకా మరలా కూడా ఈ సంసారాన్ని ఎప్పటికీ పొందడు, పొందనేరడు.
నిత్యము కూడా శుభకార్యాలను ఆచరించకుండా తనకొచ్చినటువంటి అశుభకార్యాలను కూడా పరిహరించుకోకుండా ఉన్నప్పటికీ కూడా దేని యందు కూడా ఇష్టము లేనట్టుగా నటిస్తూ ఉన్నటువంటి వాడు, విషయాల పట్ల దృశ్యమాన వస్తు పదార్థాల పట్ల ఆసక్తమై ఉన్నటువంటి చిత్తము కలిగినటువంటి వాడు నిజంగా కూడా పరమమూర్ఖుడు. అటువంటి శటుడు తన యొక్క ఆత్మను తానే వంచన చేసుకునేటువంటి వాడు తన యొక్క సంసారాన్ని తరించడం చేతగాక సంసారమునందు మగ్నుడయ్యి ఈ విధంగా యోగిలాగా మునిలాగా నటిస్తూ కపటాచరణ కలిగి ఉంటాడు. విషయరసము ఆస్వాదించినది అనేక దుఃఖాల యొక్క దేహ పరంపరలు దుఃఖ పరంపరలను కలుగజేసేటువంటిది అయినటువంటిది అగు. అది బుద్ధి యొక్క నిశ్చయాత్మకమైన పారమార్థిక చింతనతో కూడిన తత్వము శాశ్వత తత్వాన్ని గురించి అభ్యాసము లేకపోతే ఎలా ఉంటాడు అంటే ఇక తన యొక్క సంసారాన్ని దుఃఖ పరంపరలని అణుచుకోలేడు. తేనె కుండలో పడినటువంటి ఈగలాగానే దాన్ని తొలగించడానికి తొలగింపబడడానికి సాధ్యము కాదు, నశింపజేయబడటానికి సఖ్యము కాకుండా ఉన్నట్లుగానే అవస్థపడుతూ ఉంటాడు అని చెబుతూ, ఒకానొకప్పుడు సౌభాగ్యవశము చేత మనుజునికి సాధన చతుష్టయ సంపద అంటే అనుకోకుండా లభించినటువంటి విధంగానే వానికి అనేక జన్మ కారణ పుణ్యవశము చేత వానికి సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది ల సంప్రాప్తిస్తుంది. సాధన చతుష్టయ సంపద అన్నప్పుడు సాధనలు నాలుగు రకాలైనటువంటి సాధనలు, అటువంటి సాధన ఐశ్వర్యాన్ని వాడు పొంది ఉండాలి. ఆ పొంది ఉండడం మాత్రమే ఈ నాలుగు రకాలైనటువంటి సంపదలు అన్నప్పుడు నిత్యానిత్య వస్తు వివేకము, రెండవది ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, మూడవది సమాధి షట్క సంపత్తి, నాలుగవది ముముక్షత్వము. అంటే ఇప్పుడు నిత్యానిత్య వస్తు వివేకము అన్నప్పుడు నిత్యమైనది, సత్యమైనది, శాశ్వతమైనది, రెండవది లేనిది, కేవలము పరమాత్మ స్వరూపమే అని తెలిసినప్పుడు ఎప్పటిదాకా శరీరము నిత్యమని దృశ్యము సత్యమని భావిస్తూ ఉన్నాము కదా. ఇదంతా కూడా నిన్నలేని దృశ్యం ఈరోజు క్రొత్తగా ఉత్పన్నమవుతుంది. మనం చూసిన కొద్ది సమయంలోనే మళ్ళీ అది మాయమై మరొకటి అది నశించిపోతుంది, మరొకటి ఉత్పన్నమవుతుంది. ఈ దృశ్యమాన పదార్థాలు ఒకదానికంటే ఒకటి వింతగా, ఒకదానికంటే ఒకటి పాతగా శరీరాలు సైతం వస్తూ పోతూ మార్పులకు లోనవుతూ ఉండేటువంటిది. అది సత్యం ఎలా అవుతుంది? అవ్వదు కదా. ఎందుకంటే ఉపాధులు కానీ దృశ్యమాన పదార్థాలు కానీ సర్వేక సమస్తము కూడా ఉత్పన్నమైందా, మార్పులకు లోనైందా, కొంతకాలానికి పోతుంది. పోయింది పోయినట్లుగా ఉంటుందా? ఉండదు, మళ్ళీ వస్తుంది. ఇలా మార్పులు పొందుతూ కూడా దాని యొక్క దీనమైన స్థితిని జీర్ణింపజేసి కనబడకుండా పోవడం, మళ్ళీ క్రొత్తగా ఉత్పన్నం కావడం, ఇటువంటి సంసారమైనటువంటి దుఃఖోపశమనాలే కలిగిస్తుంది. ఎందుకు? ఉత్పన్నమైనప్పుడు సంతోషపడతాం, అది శమించినప్పుడు దుఃఖపడతాం. ఈ విధమైన సుఖదుఖాలకు మూలమైనటువంటి ఈ సంసారము అనేటువంటిది ఎప్పుడు ఆగుతుంది అంటే పుట్టనిది గిట్టనిది, రానిది పోనిది, శాశ్వతమైనది, నిత్యోదితమైనది, సర్వవ్యాపకమైనది, సర్వకాల సర్వ అవస్థల యందు కూడా శాశ్వతంగా నిత్యము కూడా నిలబడి ఉన్నటువంటి ఆ నిత్య సత్య పరంజ్యోతి స్వరూపమైన పరమాత్మ తప్ప మరొకటి లేదు అని ఎప్పుడైతే దానిని గురించి తెలుసుకుని దానిని అంటి ఉన్నాడో, నిత్య వస్తువు, సత్య వస్తువు, శాశ్వత వస్తువు అని తెలుసుకున్న వివేకము చేత ఇక ఈ అప్పటిదాకా అవివేకముతో ఈ శరీరము ఈ దృశ్యము సత్యమని భావించినటువంటి అవివేకం పట్ల వానికి అసహ్యము, యావగింపు, విరక్తి కలుగుతుంది. ఎందుకు? వాని యొక్క అనురక్తి అంతా కూడా శాశ్వత పరమాత్మ పదమునందు అంటి ఉన్నది కదా. సత్యమైన నిత్యమైన శాశ్వతమైన పదాన్ని అంటి దాని పట్ల అనురక్తి కలిగి ఉన్నప్పుడు అశాశ్వతమైన అస్థిర వస్తువుల పట్ల మార్పులకు లోనై నశింపు జరిగేటువంటి వస్తువుల పట్ల ఎవరికైనా విరక్తే కలుగుతుంది. దాని యొక్క నిజతత్వాన్ని గురించి మరి వివేచించిన చేసి వివేచన చేసినప్పుడు, అలాగే ఈ అనిత్యమేది నిత్యమేది అని తెలిసినప్పుడు లోకాదేహ సంబంధమైన వస్తువులు మొత్తం కూడా పాంచభౌతిక నిర్మితమైనటువంటి ప్రతి వస్తువు వస్తుంది పోతుంది, స్థిరమైనది నిత్యమైనది లేదు. నిత్యమైనది స్థిరమైనది శాశ్వత పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అనేటువంటి నిత్య వస్తువుని ఎప్పుడైతే పట్టి ఉన్నాడో అనిత్య వస్తువైనటువంటి అశాశ్వత మిథ్యారూపమైన ఈ జగత్ సంబంధమైన వస్తువుల పట్ల వాడు ఓ దృష్టి విరక్తి కలిగి ఉంటాడు. ఈ విధంగా ఇకప్పుడు అది నిత్యమేమి అనిత్యమేమి అనేది తెలిసిపోతుంది. ఈ దేహ సంబంధమైనది అనిత్యాని శరీరాన్ని, ఈ శరీరాలు సైతం కూడా అనేక షడ్భావ వికారాలకు లోనై ఉత్పన్నమయ్యి చచ్చేటంత వరకు అనేక అనేక సంస్కారాలతో కూడినప్పటికీ మార్పులకి చేర్పులకు లోనవుతూ నశించిపోతూ ఉన్నది. ఇటువంటి అశాశ్వతత్వాన్ని సత్యమని భావించిన వాడు అసలు సత్యత్వం తెలిసినప్పుడు భావన చేసినటువంటి ఆ సత్యత్వం అంతా కూడా వదిలివేస్తాడు. అటువంటి నిత్యమైన వస్తువు పట్ల వివేకము కలిగి ఉన్నటువంటి వాడు అనిత్య వస్తువును తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దాని పట్ల వానికి విముఖత కలుగుతుంది. అదే ఏహమూత్రార్థ ఫలభోగ విరాగము. ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి నిర్మాణం వల్ల ఉత్పన్నమైన ప్రతి పదార్థము, ప్రకృతిజన్యమైనటువంటి ప్రతి పదార్థము, విశ్వ సంబంధమైనటువంటి ఈ యొక్క దేహ లోక సంబంధమైన విషయాలు మొత్తం మీద కూడా వానికి ఎటువంటి విరక్తి కలిగి ఉంటుంది అంటే ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. అంతకుముందైతే ఇప్పుడు ఉన్నదానికంటే ఉన్నతంగా ఊర్ధ్వంగా వెళ్ళాలి, ఈ శరీరం కంటే అనుభవించే సౌలభ్యాల కంటే ఇంకా సౌకర్యవంతమైన ఇంకా సుఖవంతమైన కీర్తిని గడించడం, ఇంత సుఖవంతమైన లాలసవంతమైన జీవితాన్ని గడపాలని కోరుకునేటువంటి వాడు, అది కూడా శరీరాలతో ఉత్పన్నమైనదే. అంటే ఇహ సంబంధమైన శరీరమైన పర సంబంధమైన స్వర్గలోక వాస్తవ్యులుగా పుట్టాలి అనుకున్నప్పటికీ కూడా అది కూడా ఇంద్రియాలతో కూడినటువంటి దేహాన్ని ధరించవలసింది. ఇంద్రియాలతో ఉత్పన్నమైనది, దేహధారణ కలిగినది, పంచభౌతిక పాంచభౌతిక నిర్మితమైనటువంటిది వచ్చింది అంటే ఉన్నతమైన సుఖాలను అనుభవిస్తూ కొద్ది కాలం పాటు ఉంటుందే కానీ అది శాశ్వతం కాదు, అది పడిపోతుంది, పతనమైపోతుంది. కాబట్టి అసలు ఇంద్రియ సంబంధమైనటువంటి ఈ దేహేంద్రియ ఉపాధులు కాదు, శాశ్వతమైన పరమాత్మ వస్తువే సత్యము అన్నప్పుడు ఈ ఇంద్రియ సుఖాదుల పట్ల వానికి ఎటువంటి విరక్తి కలుగుతుంది అంటే ఏ యొక్క మనం తిన్న పదార్థం వాంతి అయినప్పుడు మనం విసర్జించినటువంటి మలమూత్రాల పట్ల ఏ విధమైనటువంటి యావగింపు, రోత భావన, ఏహ్య భావన కలుగుతుందో దాని పట్ల చూడటానికి కూడా మనం మరి వైముఖ్యమైనట్లుగా విముఖమైనట్లుగానే అటువంటి రోత కలుగుతుంది ఈ యొక్క ప్రపంచ సంబంధమైన వస్తువుల పట్ల, తన యొక్క దేహము పట్ల. అందుకని దేహాన్ని వదిలివేసుకోవాలా? లేదు. శరీరమార్జం ఖలు ధర్మ సాధనం. శరీరం ఉన్నప్పుడు తాను సాధించుకోవలసినటువంటి మళ్ళీ శరీరం, ఈ శరీరాన్ని వదిలివేసుకుంటే మరొక శరీరం అనేటువంటిది తప్పనిసరిగా ఉత్పన్నమవుతుంది. అసలు శరీరాల యొక్క రాకపోకలను నివారించగలిగినటువంటిది శాశ్వతమైనటువంటి ధర్మపదమేమిటి? జీవుడు తన సదనమైనటువంటి పరమాత్మ సదనమునకు వెళ్ళి పరమాత్మ యందు పరివ్యాప్తమవడం, తాను పరమాత్మ స్వరూపుడే అని తెలుసుకోవడం. ఆ విధంగా తాను పరమాత్మ స్వరూపమే అని తెలిసినప్పుడు ఈ ప్రాపంచిక సంబంధాల పట్ల వానికి ఎంతో విరక్తి అనేది కలుగుతుంది. ఆ విరక్తి ఎంతో ఏహ్యమైన పదార్థాలను ఏ విధంగా విముఖత్వంతో చూడకలేకుండా ఉంటామో అంత విరక్తి కలుగుతుంది. కానీ దేహాన్ని జ్ఞాన సంబంధమైన విషయాల కోసం సాధనలకు సాధనల చేత ప్రవృత్తుడవడం కోసం దేహాన్ని సాధనంగా ఒక మాధ్యమంగా ఉపయోగించుకోవడం ప్రారంభిస్తాడు. ఈ విధంగా తర్వాత శమధమాది సంపత్తి అంటే శమము, దమము, తితీక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానము అనేటువంటి ఆరు రకాలైనటువంటి సంపదలు కావాలి. సమము అన్న శమము అన్నప్పుడు అంతరేంద్రియ నిగ్రహం. ఏదైతే మనకి ఇరువది ఐదు తత్వాలు ఉన్నవో ఆ ఇరువది ఐదు తత్వాల్లో ప్రముఖుడు జీవుడు. ఎందుకు? దేహగతుడైనటువంటి వాడు అజ్ఞాన సంబంధమైన స్థితితోటే దేహాన్ని ధరించవలసి వచ్చింది. ఆ దేహం ఆ జీవునికి ప్రక్కనే ఉన్నటువంటివి ఈ పంచభూతాల నిర్మితి చేత ఏర్పడినటువంటివి, సమ్మిళితం చేత ఏర్పడినటువంటివి, ఈ యొక్క జీవుడు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి ఈ ఐదు కూడా ఒకే వరుసలో ఉంటాయి. కానీ జీవుడే మనోరూపకంగా, బుద్ధి రూపకంగా, చిత్తరూపకంగా, అజ్ఞాన రూపకంగా ఈ దేహేంద్రియాలతో కూడిన శరీరం నేను అని భావిస్తూ ఉండడం చేతనే వాడు దేహగతుడైనటువంటి జీవుడు అనే నామధేయాన్ని పొందాడు. లేకపోతే వాడు దేవుడే అయ్యున్నాడు. దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవో సనాతనః త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. దేహము అనేటువంటి దేవాలయంలో చివరికి ఆ దేవాలయము అంటే మట్టి, ఇసుక, సున్నము, ఇటుకలు ఇవే కదా. కానీ లోపల ఉన్నటువంటి దేవతామూర్తికి ఇచ్చినటువంటి విలువ దేవాలయానికి కూడా ఎందుకు వస్తుంది అంటే దేవునికి రక్షణగా, రక్షణ నిలయంగా ఏర్పాటు చేయబడినటువంటి గుడి ప్రాహ మరి వాటన్నింటికీ కూడా వాడు వినయభావాన్ని చూపిస్తాడు భక్తుడైన వాడు. అదేవిధంగా లోపల ఉన్నటువంటి జీవుడు దేహేంద్రియాలను ఉన్నప్పుడు, దేహేంద్రియాలతో కూడుకొని ఉన్నప్పుడు జీవుడు దేహగతుడై ఉన్నాడు కాబట్టి తన స్థితిని తాను పొందే వరకు కూడా ఈ యొక్క దేహము అనేటువంటి ఉపాలయాన్ని ఉపయోగించుకుంటాడు. అలా ఉపయోగించుకున్నప్పుడు ఇక మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని కూడా నిగ్రహించుకుంటాడు. ఏ సత్యమైన నిత్యమైన వస్తువు శాశ్వతమైన పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని మనసు సంకల్పించినప్పుడు అది ఏ సత్యము, ఏ యొక్క రెండవది లేనిది, సర్వవ్యాపకమైనటువంటి పరంజ్యోతి స్వరూపమైన పరిపూర్ణమైన అచల స్వరూపము పరమాత్మ ఏ సత్యము అని బుద్ధి నిశ్చయిస్తుంది. అలా నిశ్చయించింది ఎల్లవేళలా కూడా పరమాత్మ రూపాన్నే చింతన చేస్తూ తదాకారమవుతుంది చిత్తము. ఈ విధంగా అప్పటి వరకు దేహేంద్రియాలు ఈ లోకములో ఈ జగత్తులో వచ్చినటువంటి శరీరము సత్యం అనుకున్నటువంటి అహంకారము మనసు ఎప్పుడైతే పరమాత్మ యందు లీనమై, బుద్ధి సునిశ్చయమై అది కూడా లీనమై తదాకార వృత్తి చెంది చిత్తము కూడా అక్కడే అంటి ఉండడం చేత అహంకారం కూడా నేను పరమాత్మ తత్వాన్ని అని భావిస్తుంది. ఆ విధంగా శమము అనేటువంటిది సాధించినప్పుడు ఎప్పుడైతే మనోబుద్ధి చిత్త అహంకారాల యొక్క ప్రేరణ లేకుండా జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ వాటంతటికి అవి స్వచ్ఛంగా చలనం కలిగినటువంటివి కావు. వీటి యొక్క ప్రేరణ చేతనే ఇవి వాటి యందు సమాహితమైనప్పుడే ఏ విధంగా అంటే చెవి యందు మనసు చొప్పించబడడం, చర్మమునందు మనసు చొప్పించబడడం, లే మరి కన్ను యందు చొప్పించబడడం, నాలుక యందు చొప్పించబడడం, ముక్కు యందు చొప్పించబడడం, ఈ జ్ఞానేంద్రియాల యందు మనసు కానీ బుద్ధి కానీ చిత్తము కానీ అహంకారము కానీ చొప్పించబడినప్పుడు మాత్రమే దాని సంబంధాలైనటువంటి చెవి శబ్దాన్ని గుర్తిస్తుంది, చర్మం స్పర్శను గుర్తిస్తుంది, కన్ను రూపాన్ని గుర్తిస్తుంది, మరి నాలుక రుచిని గ్రహిస్తుంది, ఇంకా ముక్కు వాసనను గమనిస్తుంది. అదే మనసు లేకపోతే అన్యత్రా మనసు ఉన్నప్పుడు శబ్దం వినపడుతున్నా వానికి పట్టదు. ఏ చలి ఉష్ణం తగులుతున్నా వాడు మనసు ఎక్కడో సంచరిస్తూ ఉన్నప్పుడు అదేమీ పట్టదు. కంటి ముందు అనేక రూపాలు వస్తూ పోతూ ఉన్నా ఆ రూపాలను పట్టించుకోడు. ఏదో పదార్థం తింటూ ఉన్నా దానిని రుచిని గ్రహించలేడు. ఏదో చెడో మంచో వాసన వస్తూ ఉన్నా కూడా ఆ ముక్కు పనిచేయదు. ఎందుకు? మనసు అన్యత్రా వేరే చోట ఉన్నది. అందుకే ఈ మనోబుద్ధి చిత్తాహంకారాలు ఈ జ్ఞానేంద్రియాల ఎందు కానీ ఈ కర్మేంద్రియాలందు కానీ చొప్పించబడినప్పుడు మాత్రమే వాటికి చేతన సత్తా అనేది కలుగుతుంది. ఆ యొక్క సత్తా ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలకి కూడా సత్తా ఎవడు? జీవుడే. జీవుడే లేకపోతే ఇరవై నాలుగు తత్వాలు కూడా సర్వము జ జడమే. ఈ జీవుడు ఎవరు? సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడు. కానీ తన స్వరూపాన్ని తాను మరిచిపోయి దేహేంద్రియాలు తాను అనుకుంటున్నాడు కాబట్టే ఆ జ్ఞానంతో నిండిపోయి దేహం నేను అంటూ ఉన్నాడు. వీటినన్నింటినీ ఆపాదించుకొని ఎప్పుడైతే ఈ యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాలను తన స్వరూపమైనటువంటి పరమాత్మ తత్వాన్ని తన కంటే కూడా పరమాత్మ వేరు అని భావించే పరమాత్మ యందు నిలిపి ఉంచాడో ఆ పరమాత్మనే నేను అనేటువంటి తన యొక్క అనుభవ సిద్ధికి వచ్చేటంత వరకు కూడా వాడు ఆ ప్రకారంగా శమము దమము అనేటువంటిది అంతరేంద్రియ నిగ్రహాలు బాహిరేంద్రియ నిగ్రహాలు కూడా ఎప్పుడైతే జరుగుతాయో ఇక శమము దమము ఉపరతి ఆ పరమాత్మ తత్వమే నేను అని దాని యందే క్రీడించడం, పరమాత్మకు సామీప్యానికి వెళ్ళడం, ఆ విధంగా అక్కడక్కడే క్రీడించడం, ఆనందించడం, దాని యందు సంతుష్టుడై ఉండడం అనేటువంటిది ఉంటుంది. ఆ విధంగా శమము దమము ఉపరతి తితీక్ష, దానివల్ల ఏమవుతుంది? శీతోష్ణాదులను గ్రహించలేడు, మరి ఆకలి దప్పుకులు గుర్తించలేడు, అవమానాలు మానాలు సత్కారాలు గుర్తించలేడు. సర్వము కూడా తను పరమాత్మను అంటి ఉన్నప్పుడు తీవ్రమైన ఇచ్చ ఏంటి? నేను పరమాత్మ తత్వాన్నే పొందాలి, నేను పరమాత్మనే. కానీ పరమాత్మ తత్వాన్ని పొందడంలో నాకు ఉపకరించేటువంటి సాధనలు ఏవి, దీనికా దానికా అని తన యొక్క మార్గాన్ని సుగమం చేసుకోవడానికి వెతుక్కుంటూ పరమాత్మ తత్వయందు తత్వమునందు తత్పరుడై ఉంటాడే కానీ ఈ యొక్క పాంచభౌతిక సంబంధమైనటువంటి ద్వంద్వాలకు లోబడి ఉండడు. అంత తీవ్రమైన కోరికతో ఉంటాడు. ఆ విధంగా తీవ్రమైన కోరిక తర్వాత తితీక్ష తర్వాత వానికి ఇది దీనివల్ల దేనివల్ల ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచన కలుగుతుంది. ఇక వాడికి ఏ విధంగా అంటే శాస్త్రాలు, సత్శాస్త్రాలు, సత్తును గురించి, సార వస్తువును గురించి, సత్యాన్ని గురించి బోధించేటువంటి ఎక్కడ ఎక్కడ అని అన్వేషణతోటి తపనతోటి శాస్త్రాలు అధ్యయనం చేస్తాడు. శాస్త్రాలలో ఏముంటుంది? పెద్దలను గలువు, పెద్దలను ఆశ్రయించు, గురువులను ఆ సేవించు, వారి ద్వారా నువ్వు పొందుతావు ఆత్మజ్ఞానం అని బోధించబడుతుంది. మహనీయుల యొక్క బోధ ద్వారా మహనీయులను ఆశ్రయిస్తాడు, వారికి తగినటువంటి సేవను చేస్తాడు, తన భక్తి తత్పరతను వెల్లడి చేసుకుంటూ ఉంటాడు. తన యొక్క ఆ యొక్క ఇంద్రియాల యొక్క అహం అనేటువంటిది అణిచి ఉంచుతాడు. అప్పుడు వారు బోధించినటువంటిది, బోధించిన దానిని తాను అనుభవించేటువంటిది, ఈ అనుభవించేది బోధించేది కూడా శాస్త్రంలో చెప్పబడింది. మూడు ఒక్కటైనప్పుడు వానికి శ్రద్ధ అంటే గురువులు చెప్పినది, తన అనుభవము, శాస్త్రంలో చెప్పబడింది, మూడు ఒక్కటైనప్పుడు శ్రద్ధ కలుగుతుంది. శ్రద్ధ కలిగిన దాని పట్ల వాడు ఆ విధంగా మూడు ఏకీకృతమైనప్పుడు వాని మనసు సమాధాన పడిపోతుంది. ఏమని? ఇంకా మోక్షాన్ని చెందడం తప్ప, ఈ నిర్వాణ స్థితి తప్ప మరొక మార్గం లేదు అని సమాధాన పడిపోతుంది. అంటే మోక్షము చెందాలి అనుకునేటువంటి వానికి కలిగినటువంటి ఈ సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది, ఈ సాధనలు అనేటువంటి నాలుగు రకాలైనటువంటి సంపద కూడా సంప్రాప్తిస్తుంది ఎప్పటికో ఒకసారికి సౌభాగ్యవశము చేత మనుజునికి. అలా సంప్రాప్తించినప్పుడు అనుకోకుండా జరిగినటువంటి ఘటనలాగానే ఈ కాకతాళీయ యోగము చేత అతని యొక్క చిత్తానికి తన యొక్క స్వా స్వాత్మ సాక్షాత్కారం అనేటువంటిది సిద్ధిస్తుంది. అలా సిద్ధించడం కోసం వాడు ఇంకా కూడా ఏం చేస్తాడు? మహనీయులను అనుసరిస్తాడు కదా. అనుసరించి పెద్దవులను ఆశ్రయించి గురువులను సేవించి వాని పట్ల చూపించే భక్తి తర్ తత్పరత ద్వారా వారి యొక్క అనుగ్రహానికి నోచుకున్నప్పుడు వారు చేసేటువంటి జ్ఞానబోధ శ్రవణం చేస్తాడు. ఆ శ్రవణం అనేటువంటిది, శ్రవణం అంటే వినడం. అలా శ్రవణం చేసి దానిని మళ్ళీ కూడా స్మరిస్తూ స్మరిస్తూ ఉంటూ ఆ స్మరించేటువంటిది తన యొక్క అనుసంధానం మాత్రమే కాకుండా అటువంటి ఆచరణకు ఉద్యుక్తుడవుతాడు. ఆ విధంగా శ్రవణము, మననము, నిధిధ్యాసనము అనేటువంటి ఉపాయాల చేత తన యొక్క స్వాత్మ సాక్షాత్కార సందర్శనము అనేటువంటిది చేస్తాడు. అలా ఎప్పుడైతే ఆత్మావలోకనమునందు అంటే తన ఆత్మను తాను దర్శించటమునందు స్వయంగా వానికి ప్రవృత్తి అనేటువంటిది ఉత్పన్నమవుతూ ఉంటుంది అని చెబుతూ అవలోకనతో లబ్ధ్వా తత్వం నైర్మల్యమాగతం చేతో భవతి నిర్ద్వంద్వమసంసక్తమనామయం. ఎప్పుడైతే మాలిన్యరహితమై మరి ఏ విధంగా అంటే నిర్మలత్వాన్ని పొందిన ఆ చిత్తము ఎప్పుడైతే ఈ సాధన చతుష్టయ సంపద అనేటువంటిది సాధించుకున్నటువంటి మనుజునికి ఆత్మ సాక్షాత్కార సిద్ధి కోసం మహనీయులను సేవించి శ్రవణము, మననము, నిధిధ్యాసనము అనేటువంటి ఉపాయాల చేత ఆత్మావలోకనము, పరమాత్మతత్వమైనటువంటి తన యందు నిక్షిప్తమై ఉన్న పరమాత్మతత్వాన్ని చూడాలి అనేటువంటి ప్రవృత్తి, ప్రయత్నము అనేటువంటిది తీవ్రంగా ఉత్పన్నమవుతుంది కదా. అలాగా ఉత్పన్నమైన తర్వాత నిర్మలత్వాన్ని పొందుతుంది ఆ చిత్తము. అప్పుడు నిర్మాలిన్యరహితమైన ఆ చిత్తము అప్పుడు ఆత్మదర్శనాన్ని చేస్తుంది. అలా ఆత్మదర్శనం చేత తత్వాన్ని తెలుస్తుంది. శాశ్వతమైన పరమాత్మతత్వం ఇలాంటిది అని తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న మరుక్షణమే భిన్నత్వము, అనేకత్వము, ద్వంద్వరహితము అనేది లేకుండా పోతుంది. శారీరక సహితమైనటువంటిదైతే ఈ యొక్క శీతలమని, లాభమని, నష్టమని, ఉష్ణమని, శీతలమని, సుఖమని, దుఃఖమని ఈ ద్వంద్వంతో కూడి ఉంటుంది. కానీ ఇక్కడ ఎప్పుడైతే శాశ్వత ఏకరసమాత్రమైన పరమాత్మతత్వాన్ని తెలిసిందో ఇక ద్వంద్వత్వం, భిన్నత్వం, అనేకత్వం అనేది నశించిపోతాయి. ఏ ఇక దృశ్య సంబంధమైన వస్తువుల పట్ల కూడా ఏ ఆసక్తి లేకుండా, ఏ మార్పులకి లే లేనటువంటి బ్రహ్మమే తాను అగుతూ ఉంటుంది. అందుకే సాధన చతుష్టయాదులు మొదలైన వాటి చేత నిర్మలత్వాన్ని పొంది ఉంటుంది కదా చిత్తము. ఆ విధంగా ఆత్మ అవలోకనము అంటే యథార్థమైనటువంటి ఆత్మతత్వాన్ని పొందుతుంది. ద్వంద్వాలను వదిలివేస్తుంది. ఎటువంటి ఆసక్తి లేకుండా అసంసక్తమై ఉంటుంది. ఏ మార్పులు కూడా పొందనిది అయి ఉంటుంది. ఏ రోగాలు, రోగము అంటే ఇక్కడ భవరోగము, పుట్టుక చావు అనేటువంటి భవనాశ స్థితులు అనేది లేనట్టి బ్రహ్మం ఏదైతే ఉన్నదో దానినే పొందుతూ ఉంటుంది అని చెబుతూ అచిత్తత్వం ప్రయాతేన సత్వరూపేణ చేతసా సమో భూత్వా సుఖం తిష్ట పరాకాశం తరూపభృత్. కాబట్టి ఓ రామచంద్ర, అచిత్తత్వాన్ని పొందిన తర్వాత అంటే చిత్తము అనేటువంటిది చిత్తవృత్తి నశించిపోయిన తర్వాత ఇక సత్వరూపమైనటువంటి చిత్తముతో అంటే బ్రహ్మరూపము ఆ యొక్క చిత్తము తనను తాను నశింపజేసుకుంటే తథాకారమైనటువంటి ఏ చింతన చేసిందో ఆ బ్రహ్మాకారమైనటువంటి చిత్తముతో కూడి సమదర్శి అయి ఉంటుంది. అలాగే సమదర్శివై నీవు కూడా సర్వత్రా కూడా సర్వే సర్వత్రా సర్వకాలముల యందు సర్వ అవస్థల యందు కూడా నీవు ఆత్మనే చూస్తూ ఉండు. సర్వ ప్రపంచానికి అధిష్టానము అనేటువంటి చిదాకాశ రూపాన్ని ధరించి నీవు సుఖంగా వెలయుచూ ఉండు అని చెబుతూ రామ, ఆ చి అచిత్తత్వము అంటే మనసు నశించిపోవడం, చిత్తము నశించిపోవడం. ఈ అచిత్తత్వము చిత్తము లేకుండా పోయిన తరువాత సత్వరూపమైనటువంటి చిత్తము చేత మలిన రూపమైన చిత్తము నశించిందా, ఆ బ్రహ్మారు బ్రహ్మరూపమైన బ్రహ్మాకాశ రూపమైనటువంటి చిత్తము చేత నీవు సమరూపుడవవుతావు. సర్వ ప్రపంచానికి అధిష్టానమైనటువంటి ప్రపంచానికి పంచభూతాలు కలయిక కదా ప్రపంచము, ఈ వీటికి కూడా అధిష్టానమైనటువంటి చిదాకాశ రూపం ఏదైతే ఉంటుందో అదే ధరించి నీవు సుఖంగా ఉంటావు. అధిగత పరమార్థస్త్యక్తరాగాది దోష సమమతిరుదితాత్మా త్వం మహాత్మా మహాత్మన్ రఘుతనయ విశోకస్తిష్ట నిశ్శంఖమేకో జనన మరణముక్తం పావనం తత్పదం త్వం. కాబట్టి రఘువంశజుడివైనటువంటి మహాత్ముడవు నువ్వు ఓ రామా. నీవు ఇప్పుడు ఆ పరమాత్మ తత్వాన్ని, పరమార్థ తత్వాన్ని పొంది ఉన్నవాడవే అయ్యావు. రాగము మొదలైనటువంటి దోషాలు లేనివాడవయ్యావు. ఉదయించినటువంటి ఆత్మస్వభావము నీ యందు సిద్ధించినది. అటువంటి ఉదయించిన ఆత్మ కలిగిన వాడవు, సమబుద్ధివి, మహాత్ముడవు కూడా అయ్యున్నావు. కాబట్టి దుఃఖరహితుడవే ఏ సంశయము కూడా లేకుండా ఉండు. ఎలాగంటే ఒక్కటి అయ్యి ఈ యొక్క జననము, పుట్టుక, చావు మొదలైనవేవి కూడా లేనటువంటి పరమ పవిత్రమైన ఆ బ్రహ్మ పదము ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మ పదము నీవే అయ్యున్నావు కదా అని చెబుతూ, మహాత్ముడవగు రాఘవ, నీవు రాగము ద్వేషము మొదలైన దోషాలను వదిలివేసి సమబుద్ధి కలిగిన వాడవై పరమార్థాన్ని పొంది ఉదయించినటువంటి ఆత్మ కలిగిన వాడవై మహత్తరమైన ఆత్మరూపుడవై దుఃఖము నశించిన వాడవై నిశ్చింతగా ఉండు. ఎలాగంటే జనన మరణలు కూడా వదిలివేసి పరమ పావనమైనటువంటి ఏకమైనటువంటి బ్రహ్మపదము ఏదైతే ఉన్నదో అదే నీవు అయ్యున్నావు. ప్రకృతి మల వికారోపాధి బోధాది రూపం జగతి విమల రూపే నాస్తి కించిత్ క్వచిచ్చ స్ఫుటమకృతక మస్తి బ్రహ్మ చిద్ధామ తచ్చ స్వయమహమితి మత్వా తిష్ట నిస్సంకమేకః. ఇంకా కూడా ఈ నిర్మల బ్రహ్మస్వరూపమైనటువంటి ఈ జగత్తునందు ప్రకృతి రూపము కానీ, మరి మలిన రూపము కానీ, ఏ మార్పుల రూపం కానీ, ఉపాధి రూపం కానీ, ఆ ఉపాధి యొక్క బోధ రూపము కానీ, దాని ఇచ్చ ప్రయత్నము, గ్రహణము అంటే తీసుకోవడం, వదిలిపెట్టడం మొదలైన భోగాలు మొదలైన రూపమైనా సరే ఒకంతైనా ఎక్కడా లేదు, స్పష్టమై ఉన్నది. అంటే నిర్మించబడకుండానే, చేయబడకుండానే అకృతకమై ఉన్నటువంటి చిన్మయమగు బ్రహ్మం ఏదైతే ఉన్నదో అదే ఉన్నది. స్వానుభవము చేత నీ యొక్క అనుభవ చే అనుభవము చేత అదే నేను అని ఎరిగి సంశయాలను వదిలివేసిన వాడవై ఏకరూపముతో అద్వైత రూపముతో చెన్నుందుము.
అని చెబుతూ, ఓ రామచంద్ర, నిర్మల బ్రహ్మరూపమైనటువంటి ఈ జగత్తునందు ప్రకృతి రూపము, మల రూపము, వికార రూపము, ఉపాధి రూపము, ఆ ఉపాధిని తొలగించుకునే తద్బోధ జ్ఞాన రూపము, దాని ఇచ్ఛా ప్రయత్నమైనటువంటి ఈ గ్రహించడం వదిలిపెట్టడం లాంటి ఈ అనుభవాల రూపమైన వాస్తవంగా ఎక్కడా కూడా ఒకంత కూడా లేదు. చైతన్యము మాత్రమే నిలయమై ఉన్నది, ఒకరి చేత నిర్మించబడినటువంటిది కానిది అయి ఉన్నది. స్పష్టమైనటువంటి ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మమే ఉన్నది. కాబట్టి ఆ బ్రహ్మమే నేను అని నీవు స్వయంగా కూడా స్వానుభవము చేత తెలిసి ఏకరూపుడవై నిశ్చింతగా ఉండు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.